హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న మన చిట్టే రమేష్ వాళ్ళ ఇంట్లో మిక్సీ ఫంక్షన్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు. మన సింధు మిక్సీ ఫంక్షన్ వేద్దామని ప్రిపేర్ చేస్తున్నాడు. అయితే మన రమేష్ మన రిలేటివ్స్కి ఇన్విటేషన్ ఇవ్వడానికి అయితే మేము వెళ్ళాము. మా ఊరు ఆడపడుచులందరినీ పిలవడానికి అయితే మేము ప్రతి ఊరు ఊరు వెళ్తున్నాము. అయితే విషయం ఏంటంటే, వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం అయితేనేమండి, లేకపోతే వాళ్ళు పలకరించే విధానం అయితేనేమండి, చాలా మంచిగా ఉంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా ఊరు ఆడపడుచు వాటికి చాలా హ్యాపీనెస్ తోటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళని ఇన్వైట్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీతో పాటు
డాడీ చూడు, డాడీ చూడు, అలా పడుతున్నాయంటే మూతి.
రమ్మని చెప్పడం చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఏదైనా ఒక మంచి పనిలో నేను కూడా పాలు భాగిస్తున్నవడం చాలా హ్యాపీగా ఉంది. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా మరి అందరూ ఆడపడుచులు వచ్చి మరి ఆ ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకుంటారు. ఎవరైనా ఏ ఇంటి పేరటోళ్ళైనా, ఏ ఇంటి పేరటోళ్ళ ఫంక్షన్ అయినా చెప్తే కంపల్సరీగా మా ఊరు ఆడపడుచులు అందరూ వస్తారు ఫ్రెండ్స్. వచ్చి ఆ ఫంక్షన్లో మరి పాలు పంచుకుని దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. మాకు ఆనవాయితీ. పెళ్ళైనా సరే, మిక్సీ ఫంక్షన్ అయినా సరే, ఏ విషయమైనా చెప్తే కంపల్సరీ ఎంత దూరం నుంచి అయినా వస్తారు. దాదాపు ఇలాగ రాజమండ్రి, ఇలాగ ఏలూరు, ఇటు ఇలాగ సూర్యాపేట, ఇటు ఇలాగ బుట్టాయిగూడెం, ఇటు ఇలాగ తాడేపల్లిగూడెం సరౌండింగ్లో మా ఆడపడుచులు ఎవరైనా సరే వస్తారు. వచ్చి ప్రతి పెళ్ళికి కూడా అటెండ్ అవుతారు. ఏ ఫంక్షన్ చెప్పినా సరే కంపల్సరీగా వస్తారు. అలాగే మా ఊరు వాళ్ళు కూడా ఆడపడుచులు కంపల్సరీగా చెప్తారు. ఏ ఫంక్షన్ అయినా వాళ్ళు కంపల్సరీగా వస్తారు. ఓయ్ హాయ్ ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ విషయం ఏంటంటే, మనం ఎదర ఇంటికి వెళ్ళినప్పుడు మనం వాళ్ళ అడ్రస్ తెలియకుండా మనం వాళ్ళని వేరే వాళ్ళని అడుగుతూ అడుగుతూ వెళ్తుంటాం. వెళ్తున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరు. మనం వెళ్ళినప్పుడు మన ఊరు వాళ్ళు మన కోసం ఎదుర్కొంటూ వచ్చారు, వాళ్ళు చూపించే ఆప్యాయతనేవండి, వాళ్ళు చూపించే అనురాగం అయితేనేవండి, చాలా ఆ ఫీలింగ్ వేరు. అది చెప్పడానికి వీలు పడదు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అలాంటిది మనం ఏ కార్యక్రమం వచ్చినా మనం ప్రతి ఒక్కరిని పిలుచుకోవడం అది చాలా మంచి పని. ఎందుకంటే మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు కదా చూడండి ఫ్రెండ్స్, అలా మనం ఎదుటి వ్యక్తులతోటి మనం కొంచెం చనువుగా ఉంటే, లేకపోతే మనం వాళ్ళ మన ఇంటికి అలా ఫంక్షన్కి పిలవడం ద్వారా కొంచెం కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. ఆ కమ్యూనికేషన్ ద్వారా రేపు పొద్దున మన భవిష్యత్తులో మన పిల్లల పెళ్లి చేయడానికి అయితేనేవండి, లేకపోతే మన పిల్లల ఉద్యోగాలకి అయితేనేవండి, లేకపోతే ఏదైనా వేరే విషయాలకి అయితేనేవండి, మనకి కమ్యూనికేషన్ అనేది చాలా మనకి ఈ ఫంక్షన్ ద్వారా ఏర్పడి చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా కూడా మనకు కూడా మనకున్న బలాన్ని, మనకున్న మరి బలగాన్ని కూడా నిరూపించుకోవడానికి ఇది ఒక ఫంక్షన్లో ఒక మంచి అవకాశం గా భావించి ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచుల్ని పిలవడం కంపల్సరీ జరుగుతుంది. ఆడపడుచులైనా సరే మన ఊర్లో వేరే మగవాళ్ళు ఉంటుంటారు, పక్క ఊర్లకి వెళ్ళిపోయి వాళ్ళని కూడా పిలవడం జరుగుతుంది. అందుకని వాళ్ళు కూడా మనం ఫంక్షన్కి, ఏ ఫంక్షన్కి పిలిచినప్పుడు కూడా వాళ్ళు కూడా మనల్ని ఆహ్వానం మంచిగా వాళ్ళు కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదేమైనా మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్, మన ఊరు వాళ్ళని బయట ఊర్లు కలుసుకోవడం. మన ఊర్లో ఉన్నప్పుడు మనం ఎలాగా వాళ్ళని పట్టించుకోము, వాళ్ళతో మాట్లాడతాక మనం కొంచెం శ్రద్ధ చూపించకపోవచ్చు. కాకపోతే వాళ్ళు బయట ఊరు వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళు కొన్ని సంవత్సరాలు అయిపోయినప్పుడు మగవాళ్ళైనా ఆడలైనా వాళ్ళని మనం వెతుక్కుంటూ చాలా ఎగ్జైట్మెంట్ తోటి వెళ్తాం చూడండి, ఆ ఫీలింగ్ వేరు. వాళ్ళు చూపించే ఆప్యాయత అయినివ్వండి, వాళ్ళు చూపించే అనురాగం అయితే, రాజు మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ పిల్లలు ఎంతమంది, మీరు ఏం చేస్తుంటారు, మీ ఆవిడ ఏ ఊరు, ఇలాగా ప్రతి ఎవ్రీథింగ్ విషయం మనల్ని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. వాళ్ళ కూడా మనకి ప్రతి విషయం కూడా వాళ్ళు మనకి అలాగే చెప్తారు. మా ఆయన గారు ఇలా చేస్తుంటారు, మా అత్తగారు, మా బావగారులు, మా మరిది గారులు, మా ఆడపడుచు ఈ ఊరు, what ever what ever అని ప్రతి విషయం కూడా మనకు అలా చెప్తూ ఉంటారు. మనల్ని కూడా వాళ్ళ కుటుంబంలో ఒక మనిషిగా మనల్ని భావించి వాళ్ళ ప్రతి ప్రతి విషయం కూడా <clears throat> మనకు చెప్తారు. ఎందుకంటే కేవలం మన ఊరు ఒక మనిషి, మన ఊరు నుంచి మన కోసం వచ్చిన మనిషి అని వాళ్ళ మనకి వాళ్ళ పెద్ద రిలేటేషన్, మనం వాళ్ళకి రిలేటేషన్ కాకపోయినా ఒకే ఒక్క సంబంధంతో మన ఊరు మనిషి అని మనకి ఆతిథ్యం ఇచ్చి మనల్ని కూడా వాళ్ళు చాలా ప్రేమతోటి పలకరించడం చాలా బాగుంటుంది. ఫీలింగు మాటలో చెప్పేది కాదు, ఇల్లు అనిపిస్తేనే కంపల్సరీగా తెలుస్తుంది. మీరు కూడా ఈసారి ప్లాన్ చేయండి, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మరి మీ ఊరు ఆడపడుచుని కంపల్సరీగా పిలవండి. పిలిస్తే ఆ ఫీలింగ్ వేరు, ఆ విధానం వేరుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మన వీడియోలు నచ్చితే కంపల్సరీగా మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.